Tollywood దర్శకధీరుడు రాజమౌళి జీవిత కథ ఆధారంగా ఇటీవలే ఓ డాక్యుమెంటరీ వెబ్ సిరీస్ రిలీజ్ అయింది. మోడర్న్ మాస్టర్తో తెరకెక్కిన ఈ డాక్యుమెంటరీ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది. రాజమౌళి పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్కు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను ఇందులో చూపించారు మేకర్స్. ముఖ్యంగా రాజమౌళి, ఆయన సతీమణి రమా రాజమౌళిల ప్రేమ వివాహం గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ డాక్యుమెంటరీలో చూపించారు. కాగా రమాకి రాజమౌళి రెండో భర్త అని తెలిసిందే. రమాకు వివాహమై కార్తికేయ పుట్టిన తర్వాత కొన్ని పరిస్థితుల కారణంగా విడాకులు తీసుకుంది. ఆ తర్వాత రాజమౌళి పరిచయం కావడం, ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం ఇలా చకచకా జరిగిపోయింది. కాగా రాజమౌళితో ప్రేమ వివాహంపై మాట్లాడిన రమ, రాజమౌళిని మొదటిసారి మా అక్క పెళ్లిలో చూశాను. అప్పుడు నాకేం అతను స్పెషల్గా అనిపించలేదు. అతను మా బావగారికి తమ్ముడు అవుతాడు. రాజమౌళినే నాకు మొదట లవ్ ప్రపోజల్ చేశాడు. కానీ నేను నో చెప్పాను. నాకు అప్పటికే విడాకులయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయినా రాజమౌళి వదలకుండా ఒక సంవత్సరం పాటు పట్టుదలగా ఉన్నాడు. దీంతో ఏడాది తర్వాత మేమిద్దరం కలిసి ప్రయాణించాలనుకున్నామని చెప్పుకొచ్చారు. ఇదే విషయంపై రమా రాజమౌళి తనయుడు కార్తికేయ మాట్లాడుతూ, ఆయన నాకు తండ్రి కాకముందే ఒక అంకుల్గా పరిచయం. చిన్నప్పుడు నన్ను మా ఫ్యామిలీ కజిన్స్ పిల్లల్ని బయటకు తీసుకెళ్లేవారు అని చెప్పుకొచ్చాడు. కాగా మోడర్న్ మాస్టర్స్ డాక్యుమెంటరీలో రాజమౌళి ప్రపంచ సినిమాపై ఏ విధంగా తన ముద్ర వేశారో చాలా చక్కగా చూపించారు. హాలీవుడ్ ప్రముఖ దర్శకుడు James Cameron, Joe Russo, Karan Johar లాంటి సినిమా దిగ్గజాలు వివిధ సందర్భాల్లో రాజమౌళి గురించి పంచుకున్న అభిప్రాయాలను ఇందులో చూపించారు. అలాగే Tollywood, bollywood స్టార్ హీరోలు ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, రానా దగ్గుబాటి, రణబీర్ కపూర్ తదితరులు జక్కన్న గురించి పంచుకున్న పలు ఆసక్తికర విషయాలను కూడా ఈ డాక్యుమెంటరీలో ప్రదర్శించారు. ఈ డాక్యుమెంటరీని అనుపమా చోప్రా సమర్పించారు.